తారీఖున జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్యధికంగా సిపిఎం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గ్రామ పంచాయతీ సర్పంచులు గెలవడం జరిగింది. సిపిఎం పార్టీ 5 గ్రామ పంచాయతీలు గెలిచింది. సిపిఎం పార్టీ బలపరిచినటువంటి 4 గ్రామ పంచాయతీలు సర్పంచులు గెలవడం జరిగింది. అక్కడ మేము ఉప సర్పంచులు తీసుకున్నాం. మునగాల మండలంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎవరైతే దాని నాయకత్వం వహించినటువంటి కేశబోయిన ముత్తయ్య గారు, సీమా గురవయ్య గారు, ఉప్పుల రామయ్య గారు, కందిమండ సత్యయ్య గారు, సురభి వీరయ్య గారు, పల్లె వీరయ్య గారు, ఈ ప్రాంతాల్లో 36 మంది ఆనాటి పోరాటంలో అమరులయ్యారు. భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ప్రాంతం ఇది. వాళ్ళ వారసత్వాన్ని నేటికి ఈ ప్రాంత ప్రజలు గుర్తుంచుకొని ఉద్యమాన్ని నడుపుతూ ఎర్రజెండా ఖండనిస్తున్నటువంటి తరుణం ఇది. ఈరోజు నైతిక విలువలు దిగజారుస్తూ రాజకీయ విధానాలు లేకుండా ఓట్లు నోట్లు మండలంలో కమ్యూనిస్టులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు గెలిపించినందుకు మునగాల మండల ప్రజానీకానికి సిపిఎం పార్టీ మండల కమిటీ పక్షాన, నా పక్షాన విప్లవవందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పేరు వెంకటాద్రి. నేను 15 సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీగా పనిచేస్తున్నాను. మొన్న 14 తారీఖు ఎన్నికల్లో సిపిఎం పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నన్ను ప్రజలు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయడానికి నేను ఎప్పుడు ప్రజలకు అనుకూలంగా ఉంటానని చెప్తున్నాను. ప్రజలకు ఎప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనం గెలిపించినందుకు.